Bad, bad mentor. I call him, he never responds.
So ఈ టెస్లా కార్ని చూడు ఎంత మంచిగా షైనింగ్ చూపిస్తుండు, వేరే కార్లు అన్నింటినీ డబ్బా చూపిస్తుండు. చికెన్ మా ఆఫీస్లో ఇంత మిగిలింది అంటే డెఫినెట్గా బాగాలేదన్నట్టు దాని అర్థం.
2 minutes 15 seconds challenge timer 0. ఇవాళ నుంచి ప్రొఫెషనల్ వ్లాగర్.
కార్ గుద్దింది, వెనక టైరు వంకర అయింది. పాపం అట్లనే కార్లో కూర్చున్నది, పోలీసులు వచ్చిందాక. వీడు ఎట్లుంటుంది అంటే చారణ మసాలాకు బారణ కూడా అంటారు చూడు సామెత, అట్లా సామెత ఉంటుంది. ఇప్పుడు వాడు దాన్ని వేసుకోబోతుండు, 500-600 బిల్లు నూకుతాడు ఇన్సూరెన్స్ వాళ్ళకు. సో వీడియోలు చేస్తామా చేయమా ఏం చేస్తామో ఏందో ఏం తెలియదు కానీ 900 పెట్టి అయితే ఇప్పుడు ఫస్ట్ కొనుక్కున్నా ఇది వ్లాగింగ్ చేయడానికి. ఎందుకంటే మొన్న యాక్చువల్లీ ఒక 2 వీడియోలు చేసినప్పుడు మంచిగా అనిపించింది. సో కంటిన్యూ చేద్దాం వ్లాగింగ్, మరి జర మనకు కూడా ఆ ఊపు గీపు మంచిగా అనిపిస్తుంది చేస్తే, అందుకని ఇది కొనుక్కున్నాం.
సో ఇప్పుడు ఇంకో తెల్లూరు నుంచి కొనుక్కున్నాము అంతే. అదే బారు చేసినాం. బారు.
ఓడి చెప్పిండు బారో చేసినామా ఈ ట్రాన్స్ఫర్ చేసినానికి.
ఓహో, ఈ ట్రాన్స్ఫర్ చేసినాం.
తెల్లోడు నీ చుట్టము నీకు బారో ఎత్తాడు బూరో. ఈ ట్రాన్స్ఫర్ చేసినాం నా నాన్నకి పైసలు ఇవ్వలేడా, పుక్యంలు ఇస్తాడా నీ దోస్తుగాడు, నీ పెన్సిల్ వేయండి నీకు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఏంది ఏమో చెప్తున్నావు?
ఏం చెప్పలే.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఇది ఎవరిది? ఇది ఎవరి కోసం కొన్నాం?
నా కోసం వీడియోలు
ఏం చేస్తావు నువ్వు?
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
Bad, bad mentor. I call him, he never responds. She should call back, right? I added him to the group, still haven't seen the message. What else mentorship he is doing?
Okay,
పిల్లాన్ని చంపేస్తారా?
so this is the first vlog. ఇది ఫస్ట్ వ్లాగ్ చేస్తున్నా. ఈ వీక్ మొత్తం వ్లాగ్ చేసి వీకెండ్లో పెడదామని. So actually good begin, good begin right?
Good, yes.
Okay.
Yes.
So ఇప్పుడు ఒక లిస్టింగ్ వీడియో చేయడానికి పోతున్నాము. సో ఇది మా ఆఫీస్ బిల్డింగ్ ఫ్రంట్ సెక్షన్ తర్వాత చూపిస్తా. ఇది పార్కింగ్ లాటు, అందరూ అయ్యో వాళ్ళేమో చేస్తారు. ఇప్పుడు కార్లో పోతున్నాం. ఏ బాయ్స్ అందరం ఒకటే కార్లో వస్తున్నాం కదా, we are also coming the same car. వాళ్ళేమో చేస్తారు.
Peace. Win City.
Peace Win city. ఒక ప్రాపర్టీ దగ్గరకు పోయి ఆడ లిస్టింగ్ వీడియో చేసేది ఉంది, అది చేయడానికి పోతున్నాం. అయితే ఈ టెస్లా వాడు ఎంత లంగ్ అంటే ఇప్పుడు ఇక ముందు కారు ఒకటి టెస్లా కారు పోతుంది. ఆ టెస్లా కార్ని మంచిగా షైనింగ్ షైనింగ్ ఎంత మంచిగా చూపిస్తుండు. సో ఈ టెస్లా కార్ని చూడు ఎంత మంచిగా షైనింగ్ చూపిస్తుండు, వేరే కార్లు అన్నింటినీ డబ్బా చూపిస్తుండు. అయ్యో వేరే కార్లు అన్నీ డబ్బా లెక్క కనిపిస్తున్నాయి. దొంగ కార్డు
ఎందుకంటే అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
తిట్టగాని. సో వీడియో షూట్ చేస్తున్నాం ఈ ప్రాపర్టీ.
So ఇప్పటివరకు ప్రాపర్టీలకు వీడియో షూట్లు అవన్నీ పోయేసినాం. ఆఫీస్కి వచ్చేసరికి ఆఫీస్లో
Getting over.
పిజ్జాలు ఆర్డర్ చేసారు, పిజ్జాలు తింటున్నాం lunch. Why is everyone silent?
You are vlogging, no? So
బ్లాగర్కి space ఇస్తున్నాం.
Okay, so ఇది veg pizza,
అదే అది ఏంటి? veg కాదు, samosa chaat pizza.
Samosa chaat pizza. ఈ పిల్లని ఆర్డర్ చేసింది. ఇది ఒకటే మంచిగా ఉంది.
అంత బాగుంది.
చికెన్ మా ఆఫీస్లో ఇంత మిగిలింది అంటే డెఫినెట్గా బాగాలేదన్నట్టు దాని అర్థం.
తినడంలో నిలదీయాలన్నా
తిను, చూసిన చెప్తున్నా నేను, తినేటోళ్ళు తింటాడు, తినని.
మరి బాగాలేదని మొహం మీద చెప్తే అది పోయేది బయటకు వస్తుంది.
అందుకే వెజ్ చేసుకోవాల్సింది కదా మీరు ఒకటి.
ఎగ్జాక్ట్లీ.
అసలు మీరు ఎట్లా బిహేవ్ చేస్తారంటే వెజ్ వెళ్తే నాకు వామిటింగ్ వస్తుంది, ఏదో అయిపోద్ది ప్రపంచం అంతా అన్నట్టు బిహేవ్ చేస్తున్నారు.
ఎట్లా తింటారా చికెన్, ఎట్లా తింటారు నాకు అర్థం కాదు. వెజ్ టూ గుడ్, అందుకే వెజ్ ఎక్కువ తింటున్నాం. ఇప్పుడు ఆయన కూడా వచ్చి వెజ్ తింటాడు.
someone is coming for samosa
తినండి.
ఏ వెజ్ ఎంత తింటున్నా, వెజ్ ఎంత తింటున్నావు నువ్వు? ఏంది
Don't even touch the veg.
అదే కదా.
అట్లుంటుంది అన్నట్టు.
Gonna come there, they are gonna actually, according to their customization, they wanted to build, so they leave it open for the base rent is ranging from around $19 to $25, $30 even.
మావాడు, ఏయ్ కొత్త కారు కొనుక్కున్నావా? చూపి, ఏం చేస్తున్నావు? డ్రైవ్ చేయి, అది బయటకు తీసుకురా. డ్రైవ్ చేయి. వావ్, డ్రిఫ్టింగ్ కొడుతుందా? ఇప్పుడే ఇంటికి వచ్చిన, ఇంటికి రాగానే కార్ సౌండ్ విని బయటకు వచ్చి కొత్త కారు కొనుక్కున్నా అని చూపిస్తుండు. సో ఇదే మా ఇల్లు. ఏం చేస్తున్నావు? కాఫీయా ఛాయా? Oh my God, look at this.
Oh my God, what's wrong with you?
Vlogger, professional vlogger.
Yeah,
Not this. You are coming to gym.
oh, he called me, but in the afternoon I decided to myself like I definitely have to go to gym.
Because he's vlogging.
No, not because of vlogging. I just want to go to gym because I want to do little bit more productive day.
ఆయన బ్లాగులు చూసి బాడీ చూసి రోజు వస్తాడేమో అనుకునేరు.
ఎన్ని రోజులే నేను రాకే?
సంవత్సరంలో రెండోసారి, ఇది మూడోసారి.
From now, you be the accountable partner for him.
Weekly once video ఇది. But why is he coming? Is he coming every day?
ఆడు గిట్లనే అమాసప్ప నుంచి ఒకసారి
Okay, ఇప్పుడు వస్తున్నాడు రెగ్యులర్గా. మా ఊరే
Proving your brother.
పడకలేడు.
పడకలండు. సో ప్రొద్దున దాకా ఆఫీస్ అయింది కదా, సాయంత్రం పూట జిమ్ స్టార్ట్ చేసిన అంతే.
ఇగో అన్న, నేను ఇప్పుడు 2 minutes 15 seconds challenge timer 0. Okay challenge.
30 కప్పులు తినొచ్చిన వాళ్ళు ఏమైతుంది చూద్దాం.
Okay 1 2 start.
అంతేనా? 15 seconds. 4 3 2 1.
2 minutes 15 seconds. So high five. That's a good challenge. ఎట్లా అనిపిస్తుంది 50 సెకండ్ డేకే 2 minutes నుంచి 15 seconds పోయినందుకు?
నా బాడీ షేప్ చూడాడు ఎట్లుందో, చిన్నివి షార్ట్ అవుతుంది. అందుకే రెగ్యులర్గా రావాలా, నాలాగా ఎప్పుడో ఒకసారి కాదు.
ఇవాళ నుంచి ప్రొఫెషనల్ వ్లాగర్.
ప్రొఫెషనల్ బాగా పైసలు పెట్టి కొన్నాం కదా, పడతలు వసూలు చేద్దాం.
Okay, now.
ఇవాళ జిమ్ అయిపోయింది, ఇవాళ డే కూడా అయిపోయింది అనుకుంటున్నాం కదా. లేదు, యాక్చువల్ డే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఏంది అంటే పొద్దున్న దాకా ఇవాళ ఏముండే ఆఫీస్ షోయింగ్స్, కొన్ని వీడియో టూర్లు, రీల్స్ అన్నీ చేసినాం, అంతా అయిపోయింది. రాత్రికి వచ్చి జిమ్ చేసినాం. సో బాడీకి అంత పని పెట్టినాం. ఇప్పుడు మనం రివార్డ్ చేసుకునే టైము ఏంటి? ఫుడ్. ఫుడ్లో కంపల్సరీ మీట్ ఉండాలి. సో ఇప్పుడు అందరం కలిసి మీట్ కోసం పోతున్నాం, I mean food కోసం పోతున్నాం. బిర్యానీ ఎక్కిస్తాం పోయి. పొద్దున్నాక తినేంత టైం లేకుండే, సో అందుకని ఇప్పుడు పోయి ఎక్కిస్తున్నాం. సో ఎప్పుడన్నా సరే కార్లు ఎక్కగానే హైట్ పెంచేది ఒకటి ఉంటుంది. ఇంకో ఇట్లా హైట్ లేస్తుంది అన్నట్టు. ఫస్ట్ హైట్ లేపుకొని దాని తర్వాత ఇది లాస్ట్ ఏ మోడ్, ఆఫ్ రోడ్ మోడ్ పెట్టుకుంటే స్పీడ్ అవుతుంది అన్నట్టు. రాత్రిపూట కదా వాచ్ ఇట్లా జల్ జప్ జప్ వెళ్ళిపోతుంది. చూద్దాం ఎట్లా అవుతుందో. ఓహో, ఆఫ్ రోడ్ మోడ్లో వెరీ అగ్రెసివ్ ఉంటుంది. దీంట్లో ఒక WTF mode అని ఒకటి ఉంటుంది అన్నట్టు. వాట్స్ WTF అంట నేను, ఫుల్ ఫామ్ చెప్తా ఏంటనేది. సో ఆ మోడ్ వేసుకుంటే ఆల్ ఫోర్ వీల్స్కి ఫుల్ టార్క్ రిలీజ్ అవుతుంది. ఒత్తుతే జయ్య జయ్య అవుతుంది. గుడ్ మార్నింగ్, డే 2, మంగళవారం పొద్దున 11 o'clockకి ఆఫీస్లో boys, I mean team mates అందరికీ టీమ్ మీటింగ్ ఉందని చెప్పిన 11 o'clockకి. టైం ఇప్పుడు 11:04 అవుతుంది. 4-5 minutes late already వచ్చేసిన ఇంటి దగ్గర దాకా, సారీ ఆఫీస్ దగ్గర దాకా. So this is my morning routine అని అనుకుంటుర్రా? కాదు, ఇప్పుడే కొత్త కొత్తగా చేస్తుంది ఇవన్నీ.
వెదర్ చాలా బాగుంది ఇవాళ. హోప్ఫుల్లీ ఒకరోజు కార్కు ఇవన్నీ తీసేసి ఉంచితే దాన్ని అట్లా సెట్ చేయొచ్చు. ఇప్పుడు ఈ మ్యాట్స్ ఇదంతా వెదర్ ప్రూఫ్ అన్నట్టు. సో వర్షం పడ్డా ఏం కాదు అని అంటాడు, బట్ స్టిల్ ఈ స్క్రీన్ ఇవన్నీ ఖరాబ్ అవుతాయి కదా. ఇవాడ ముందర పోలీసు వాడు కనిపిస్తుండా, ఆడ రోడ్ క్లోజర్ ఉంది, రాంగ్ వేలో ఎవడన్నా వస్తాడేమో అని ఆడ కాపు కాస్తున్నాడు. అట్లా కాపు కాసే బదులు అటు ముందుంటే ఎవడు రాంగ్ వేలో కూడా రారు కదరా.
ఛీ, అమ్మాయి ఏం టార్చర్.
దొంగ పాడుకోవాలి, టికెట్ కొట్టనీకే ఈడ రెడీ ఉన్నారు, రాంగ్ వేలో ఎవడన్నా వస్తాడేమో అని. ఇది మా ఆఫీస్ బిల్డింగ్. మన బుచ్చిగాడు ఎప్పుడు నేను ఇట్లా టైం టు టైం ఆఫీస్ కోడు ఇలాంటి అవసరం ఎప్పుడు రాలేదు. ఎప్పుడన్నా మనం సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఉంటే కదా. ఫస్ట్ టైం జర డెడికేటెడ్గా పోతున్నా. యాక్చువల్లీ 10 నిమిషాలు లేట్ అయింది, చూద్దాం ఏమంటారు లోపల. అందరూ వెయిట్ చేస్తుంటారు మన కోసం. Good morning.
Morning.
Oh shit, I forgot about coffee.
You're late 20 minutes.
How long is late?
20 minutes. 20 minutes.
20 minutes? I was saying to camera that I'm only late for 10 minutes. <laughs> You see, that's good, that's good. ఇప్పటివరకు కొన్ని షూయింగ్స్ అయిన ఉండే, ఏజెంట్లకు ట్రైనింగ్ అయిపోయింది. అండ్ then ఒక ప్రాపర్టీ లిస్టింగ్ వచ్చింది. సో ఇది రెనోవేషన్స్ నడుస్తున్నాయి. ఒకసారి సైట్ విజిట్ పోదామని చెప్పేసి వచ్చిన. ఒకసారి చూద్దాం ఏం నడుస్తుందో ప్రాపర్టీలో. Okay, almost looks like everything is ready. చిన్న చిన్న రెనోవేషన్ చేస్తుర్రు. Let's see how it goes. కసే bye, కసే bye. Basement finishing కోసం అని చెప్పేసి చెప్పినుండే. ఈడొక రూమ్ వేయించినాం, ఈడొక రూము మంచిగా ఉంది. సో ట్యూస్డే ఇంకో ప్రాపర్టీ రెనోవేషన్ నడుస్తుంది క్లయింట్ది. ఇది లిస్ట్ పోతుంది. ఈ రెనోవేషన్ కంప్లీట్ అయిపోయింది. అది చెక్ చేయడానికి వచ్చిన ఒకసారి. Let's see, property నీట్గానే రెనోవేషన్ చేసిండు. ఇదంతా క్లీనింగ్ చేయాలి. This is my రోజు రోజు ఇలాంటి పనులే ఉంటాయి. ఇంకా ప్రతిదీ వచ్చి చెక్ చేసుకొని అన్ని ప్రాపర్గా ఉన్నాయా లేవో చెక్ చేసుకొని ప్రాపర్ థింగ్స్ అన్నీ ప్రాపర్గా చేయడం.
సో మా కజిన్ ఒక పిల్లి ఉంటుంది, అనిల అని. ఆమె కార్ యాక్సిడెంట్ అయింది అని ఫోన్ చేసింది. పాపం చిన్నపిల్ల. Let's go and see. Main road మీద అట్లనే ఉంది. సో ఇది కారు. ఓ బాయ్, తుక్కైంది కారు. సో నువ్వు ఏడికెళ్ళి ఏడికి వస్తున్నావు? అల్లకెళ్ళి ఇటు వస్తున్నావా? ఈమె ఇటు నుంచి వచ్చి గుద్దిందా? స్ట్రైట్ వచ్చి గుద్దిందా? నువ్వు ఆల్రెడీ యూటర్న్ తీసేసుకున్నావు, మరి కారు ఇట్లా వెనకకి ఇట్లా పోయింది? ఆమె గుద్ది ఇట్లా వెనకకు పోయిందా?
ఇది నా కార్ నుంచి
దా కార్లోకి ఎందుకు బయటకు రా, అవసరం లేదు, బట్ ఉండాలంటే ఉండొచ్చు, అవసరం లేదు యాక్చువల్ తీసేయచ్చు, ఏం కాదు. సో నువ్వు ఆడికెళ్ళి స్ట్రైట్ వస్తున్నావా? ఆడికెళ్ళి ఇటు వచ్చినావు.
He did an illegal U-turn in the middle of the road.
Yeah దా. కారు గుద్దింది, వెనక టైరు వంకర అయింది. పాపం అట్లనే కార్లో కూర్చున్నది, పోలీసు వాళ్ళు వచ్చిందా. కానీ ఏం తాగుతావు? Thums Up, taste the thunder. Thums Up అవుతావా ఇంకోనా? ఏ తాగు, ఏదో కూడా తాగు, డైటింగ్లో ఏంది మరి? సో కారు ఇటు పక్కకు పార్క్ చేసింది, ఇటు పక్కకు పార్క్ చేసుకొని యూటర్న్ కొట్టుకొని ఇట్లా వస్తుంది. ఈడికి వచ్చింది. ఈడికి వచ్చేసరికి ఈమె స్ట్రైట్గా వచ్చి గుద్దుడు గుద్దింది. అంటారు కదా, గుద్దుడు గుద్దితే వెనక బొక్క సాప్ అవుతుందని. ఆడ మొత్తం సొట్టబడ్డ టైర్కు. ఇక తెల్లామె ఇన్సూరెన్స్ వాళ్ళకి ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళకి ఫోన్ చేయమన్నారట. పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చిర్రు. అర్ధగంటకు వచ్చిర్రు వాళ్ళు. అర్ధగంట నుంచి ఏం చేయాలని చెప్పి నేను ఒక థమ్స్అప్ తెచ్చుకున్నా, ఆమెకు ఐస్ క్రీమ్ తెచ్చుకున్నా, తింటుంది. అయితే సల్లా సాగు కబురు చెప్తున్నట్టు వారం రోజుల కింద కలవడ్డదట. ఏమని అంటే యాక్సిడెంట్ అయినట్టు కలవడ్డదట. మరి కలవడ్డం కూడా నువ్వు జాగ్రత్తగా ఉండవు ఆ పిల్ల. యా యాక్చువల్లీ ఇక మోకల మోక ఏం చేద్దాము, ఇగో ఈ ప్రాపర్టీ ఉంది చూడు, 1321 Wyandotte Street.
నేను అది చూడ్డానికే వచ్చిన
Oh my God. So 1321 Wyandotte Street, ఇది మంచి ప్రాపర్టీ. 299కు లిస్ట్ చేసినాం మేము. 3 bedroom, 2 washroom, 1 kitchen. బేస్మెంట్కు separate entrance లేదు, సైడ్ నుంచి ఎంట్రన్స్ ఉంది యాక్చువల్లీ బేస్మెంట్కు. సో ఈ ప్రాపర్టీని ఎవరైనా కొనుక్కుంటే మంచిగా రెనోవేషన్ చేసి ప్రాపర్టీ వాల్యూని అప్రిషియేట్ చేయొచ్చు. This is one of the good neighbourhood. Main street మీద ఉంది ఇది, ఇట్లా మెయిన్ స్ట్రీట్ మీద.
ఇది SK groceries, Indian groceries very famous. ఇది వైండర్ స్ట్రీట్, ఇది కూడా వెరీ ఫేమస్. సో తర్వాయి భాగం మళ్ళీ చెప్తాం ఏమైంది అనేది. నాకు తెలిసి ఇప్పుడు ఈ టో ట్రక్ టో చేసుకొని కొలిజన్ సెంటర్ అనేది ఒకటి ఉంటుంది, అక్కడ తీసుకుపోతే యాక్సిడెంట్ని వాళ్ళు స్ట్రక్చర్ చేసి రిపోర్ట్ని ఇన్సూరెన్స్ వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారు. ఇన్సూరెన్స్ వాళ్ళు ఆ స్ట్రక్చర్ చూసి దాని ప్రకారము ఎవరి తప్పు, ఎవరికి ఫైన్ వేయాలి, ఎవరి ఇన్సూరెన్స్లో యాడ్ చేయాలి అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. అయ్యో ఇక్కడ ఎట్లుంటుంది అంటే చారణ మసాలాకు బారణ కూడా అంటారు చూడు సామెత, అట్లా సామెత ఉంటుంది. ఇప్పుడు ఆ కార్కి యాక్సిడెంట్ అయింది కదా, ఆ కార్ని తీసుకోవడానికి ఇది వచ్చింది. డ్రైవ్ చేసుకొని తీసుకోపోతామన్నా కానీ వాళ్ళు తీసుకోపోనియారు. కంపల్సరీ యాక్సిడెంట్ అయిందంటే ఐదర్ మనమన్నా టో వేయాలా, లేదంటే వాళ్ళు పోలీసు వాళ్ళే టో వాళ్ళని పిలుస్తారు, వాళ్ళతోటే తీసుకుపోవాలా. ఇప్పుడు వాడు దాన్ని వేసుకోబోతుండు, 500-600 బిల్లు నూకుతాడు ఇన్సూరెన్స్ వాళ్ళకు. ఈ దందా కూడా మంచి దందా, గుర్తుపెట్టుకోరు. కెనడాలో ఉండే బయట కంట్రీలో ఉండేటోళ్ళకు టోయింగ్ చేసే దంద ఉందనుకో బెస్ట్ దందా. ఇప్పుడు వాడు వేసుకోబోతుండు కార్నిగా.